అందరికీ నమస్తే అండి. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా ఆగరుకు చెందిన మైజర్గుంట అనే గ్రామంలో ఉన్నాండి. ప్రత్యేకంగా ఈరోజు రావడానికి మన ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనకి పిట్టా సాల్మన్ రాజు గారికి అనారోగ్య కారణంగా ఆయన నడవలేని పరిస్థితిలో మన ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘం వారు ఇక్కడ ఆర్థిక సహాయం చేయడానికి రావడం జరిగిందండి. అది ముఖ్యంగా ఇది ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు వివరిస్తాను. పిట్టా సాల్మన్ రాజు గారు ఈయనకి కాలికి తగిలిన గాయం కారణంగా ఇబ్బంది పడుతూ వేరే పని చేయలేని పరిస్థితిలో ఆయన నిరుపేదైన కారణంగా ప్రస్తుత పరిస్థితిలో ఆయన ఏ పని చేసుకోలేదు. ఈయన పరిస్థితిని చవాకుల ప్రకాశ్రావు గారు ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ వారికి తెలియచేయగా, కువైట్ కేంద్రంగా అనేక సహాయ సేవా కార్యక్రమాలు చేస్తున్న ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ వీరి గురించి తెలుసుకుని బాధ్యతగా వారి హాస్పిటల్ ఖర్చు నిమిత్తం వారికి అవసరమైన విధంగా కొంత సహాయం సహకారం అందించి అభాగ్యులైన వీరికి ఆదుకోవడానికి తన వంతు కృషి చేస్తుంది. ఈ యొక్క సహాయం నిమిత్తం వ్యవస్థాపకులు మోకా స్వామి గారు, ఇంజేటి కృష్ణకుమార్ గారు, అలాగే అధ్యక్షులు, కార్యదర్శులు, సలహాదారులు వీళ్ళంతా కలిపి ఈరోజు ఈయనకి ఆర్థిక సహాయంగా 10,000 రూపాయలు పంపించడం జరిగిందండి. అది ఈరోజు ఇక్కడ ఎవరైతే పెద్దలు ఉన్నారో వారి చేతుల మీదుగా ఇవ్వడం కూడా జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలంటే మన ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుందండి. అది ఇప్పుడు 16 సంవత్సరాలు పూర్తయి 17వ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. అంటే ఈ నెల మే నెల 24వ తారీఖుకి 17వ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే మంచి స్పృహతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో అధ్యక్షులుగా ఈ సంస్థని స్థాపించినప్పుడు అధ్యక్షులుగా వచ్చేసి మోకా స్వామి గారండి. అలాగే మరొక అధ్యక్షులు వచ్చేసి ఇంజేటి కృష్ణకుమార్ గారు. వీళ్ళు మెయిన్ పిల్లర్స్గా ఉండి అందులో ఒక కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. అధ్యక్షులుగా ఇంజేటి శ్యాంబాబు గారు, ఉపాధ్యక్షులుగా ఎడ్ల సాల్మన్ గారు, కార్యదర్శిగా గెడ్డం రామారావు గారు, ఉప కార్యదర్శిగా ఉండ్రు వెంకటరెడ్డి గారు, అలాగే కోశాధికారిగా నేతల రాజేష్ గారు, అలాగే ఉప కోశాధికారిగా కాటూరి రాజ్ కుమార్. ఇది మెయిన్ కమిటీ అండి. అలాగే మిగతా వాళ్ళంతా కూడా చాలామంది ఉన్నారు. అలాగే వీళ్ళంతా కూడా ఈ 16 సంవత్సరాలు పూర్తి 17 సంవత్సరాల్లో అడుగు పెడుతుంది. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, అలాగే ఎవరైతే అనారోగ్యంగా బాధపడుతున్నారో వారందరికీ కూడా సహాయం చేస్తున్నా. మేము ఈరోజు సగినేటిపల్లి నుంచి ఇక్కడ వెస్ట్ గోదావరి రావడం జరిగిందండి. అంటే ఈ తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ఎక్కడ ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళందరికీ కూడా సహాయం చేయడం జరుగుతుందండి. ఈరోజు ఆ మొత్తాన్ని ఏదైతే ఉందో మన పెద్దల సమక్షంలో అందచేయడం జరుగుతుంది. Thank you.